మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇల్లు మారుతున్నప్పుడు కొన్ని రకాల వస్తువుల్ని తీసుకెళ్ళకూడదు, అక్కడే వదిలేసి వెళ్ళాలి అంటుంటారు కదా, నిజమేనా గురుగారు అది?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే ఇక్కడ ఇల్లు వదిలేసేటప్పుడు అన్నదానికి రెండు అర్థాలు వస్తాయి. ఒకటి రెంటెడ్గా ఉన్నటువంటి ఇల్లు ఒకటి ఉంటుంది. సొంత ఇల్లు అంటే ఒక ఇంటి నుంచి మరో ఇంటికి మారడానికి రెండు రకాలైన ఇల్లు ఉంటాయి. కాబట్టి సొంత ఇంటికి మారేటప్పుడు అంటే అది మనది అని అనుకున్నప్పుడు పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులు, అంటే వస్తువులు మీన్స్ అర్థం ఏంటి, పగిలిపోయినటువంటి అద్దములు కానివ్వండి, లేదా ఈ యొక్క మన శరీరం మీద వాడేటటువంటి కొన్ని వస్ ఆ ఇదేంటి మన వస్త్రాలు కానివ్వండి, అంటే బట్టలు లాంటివి కాని చినిగినటువంటి బట్టలు కానివ్వండి, అలాగే పగిలిపోయినటువంటి అద్దములు కానివ్వండి, అలాగే ఇంటి దగ్గర ఉన్నటువంటి చీపుర్లు కానివ్వండి, అంటే పాత ఇంటిలో వాడినటువంటి చీపురులు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, మనం ఇంట్లో కూడా వాడుతూ వాడుతూ ఉంటాం చెప్పు, అలాంటివి కానీ తీసుకొని వెళ్ళకూడదు అని కొన్ని కొన్ని ఈ యొక్క వాస్తు శాస్త్రంలో చెప్పడం జరిగింది.
హ్మ్.
ఇదంతా వాస్తుకు సంబంధించినటువంటి శాస్త్రం. ఈ వాస్తు శాస్త్రమునందు తీసుకోకూడకుండా వెళ్ళకుండా వెళ్ళడానికి ఈ వస్తువులు నిషిద్ధము అని చెప్పడం జరిగింది.
ఓకే.
అంటే పాత కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ కొత్త వస్తువులు, అంటే ఈ నేను చెప్పినటువంటి మళ్ళీ వాళ్ళు కొత్తవే తీసుకోవాలి తప్ప పాతవి వాడడానికి పనికిరాదు, అవి ఆ ఇంట్లోనే వదిలివేయాలి. ఇవన్నీ కూడా శనికి సంకేతము అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కావాలి అని చెప్పేసి ఎవరు కూడా శనిని వెంట పెట్టుకుని వెళ్ళరు కదా. శని దేంట్లో ఉంటాడు? chipuru లో శని ఉంటుంది, అలాగే చెప్పులలో శని ఉంటుంది, పగిలిపోయిన అద్దాలలో శని ప్రవేశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నిషిద్ధమైనటువంటి వస్తువులు. కాబట్టి ఇవి పాత ఇంటి నుండి కొత్త ఇంటికి తీసుకొని వెళ్ళకూడదు అని ధర్మశాస్త్రం. అలాగే పగిలిపోయినటువంటి ఏ వస్తువైనా సరే, అది స్టీలా, ఇత్తడా, రాగియా, ఇంకా వేరే ప్లాస్టికా అనేటటువంటి కాకుండా పగిలిపోయిన ఏ వస్తువు కూడా కొత్త ఇంటికి తీసుకొని వెళ్ళకూడదు. అలాగే కొత్త ఇల్లు అనంటే అంటే గనక అది మనం మళ్ళీ మన జీవితాన్ని నూతనంగా ఆవిర్భవించుకోవడానికి అదొక గృహం, మనకు దేవాలయంతో సమానం. ఇప్పుడు మనము దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏదైనా భిన్నమైనటువంటి వస్తువు మనం ఎక్కడికి తీసుకెళ్ళం. ఇల్లు కూడా అలాగే, ఇల్లు కూడా దేవాలయంతో సమానం కాబట్టి భిన్నమైనటువంటి వస్తువులు అంటే పగిలిపోయినవి, విరిగిపోయినవి, అలాగే మనం అక్కడ వాడినటువంటి చెడు పద చెడు ఈ యొక్క వస్తువులు కానీ తీసుకొని వెళ్ళకూడదు అని ధర్మశాస్త్రం చెప్పింది. కాబట్టి ఇలాంటి వస్తువులు అక్కడే పారివేసేయాలి. వేరే వస్తువులు లాంటివి కానీ మసిగుడ్డలు కానివ్వండి, అంటే ఇంట్లో వాడేటటువంటి ఈ యొక్క వంటగదిలో వాడేటటువంటి అవి కూడా చాలామంది ఏం చేస్తారు, అవి కూడా వదలకుండా ఇల్లు మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
అంటే కనీసం ఇంట్లో అరే ఈ వస్తువు ఎందుకు అని ఆలోచించకుండా అన్ని అలాంటి వస్తువులు ఎప్పటికీ కూడా తీసుకొని వెళ్ళకూడదు. అవన్నీ కూడా చెడు సంకేతాలకి సాక్షిభూతాలు అవుతాయి. కాబట్టి కొన్ని కొన్ని వస్తువులను అక్కడే వదిలివేస్తే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి శుభాన్ని కలిగించేటటువంటి, అశుభాన్ని కలిగించేటటువంటి కొన్ని కొన్ని వస్తువులు ఉంటూ ఉంటాయి. ఆ వస్తువులను అక్కడే వదిలివేసి కొత్త వస్తువులు కొనుక్కుంటే అన్ని రకాలుగా బాగుంటుంది అని వాస్తుశాస్త్రం తెలియజేసిందమ్మా.
హ్మ్. ఇప్పుడు రెంటెడ్ ఇల్లైనా ఇవన్నీ వదిలేసి వెళ్ళాల్సిందేనా గురుగారు?
ఏదైనా అంతే. ఇప్పుడు రెంటిల్లైనా సరే, సొంతిల్లైనా సరే, ఏదో మనం ఇప్పుడు సొంతింటికి కొన్ని నియమాలు చెప్పాము. రెంటెడ్ ఇల్లు అని అంటే కదా అది ఉండేది మనది కాదు, ఎవరిది కాదు, అది ఆ ఓనర్స్ అంటే మనం దేంట్లో దాంట్లో కేవలం అద్దెకు మాత్రమే ఉంటున్నాము. కాబట్టి దానికి పెద్ద దోషం అంటే చెప్పుకోదగ్గటువంటి అంశాలు ఏమి లేవు, ఇవన్నీ తీసుకొని వెళ్ళవచ్చు. సొంత ఇల్లు అయితే అంటే ఇక శాశ్వతంగా అదే ఇంట్లో ఉంటున్నాము అంటే దారిద్ర్యాన్ని అక్కడే వదిలేసేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ కిరాయి ఇది కాకపోతే ఇంకో ఇల్లు, ఇది కాకపోతే ఇంకో, అంటే అద్దెలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఇది కాకపోతే వేరొకటి చూస్తూనే ఉంటారు. దానికి పెద్ద దోషం అనేటటువంటిది ఏం లేదు. కేవలం సొంతిల్లు అయినప్పుడు సొంతింట్లోకి వెళతానని అన్నప్పుడే ఇలాంటి వస్తువులు పాతింట్లో వదిలేసేయాలి తప్ప మళ్ళీ అవి తీసుకొని వెళ్లకుండా ఉంటే వాళ్ళకు మంచి జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తాయమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.